ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫేట్ ఫేట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తున్నట్టు చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్ర ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి ఎవరికి ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు ఒక్కలు తర్వాత నేను పడిపోయాను కళ్ళు పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది

What? <laughs> <laughs> போர்ட்டர் லாபத்தாடுதான் ஆல்ரெடி

ఏమ్మా వారం మొత్తం ఇస్తారు కదమ్మా ఒకరి రోజే రాకపోతే ఏమ్మా మీరా ఎంతమంది ప్రాణాలమ్మా இப்ப பதிமந்த டானால் பண்ண இவரு ரெஸ்பான்ஸ் பண்ணு ஓரம் மொத்தம் மிஸ் ஆறு கதா